అటువంటి జనసేన నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మేము పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏదైనా సరే మేము చేస్తామని చెప్పడం కోసం, ఆయన బాట ఏదైనా మేము ఆ బాటలోనే నడుస్తామని చెప్పడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి సభ సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన తర్వాత చాలా మార్పులు కూడా వచ్చినాయి. ఈ మార్పుల దృష్ట్యా ఈ తణుకు నియోజకవర్గంలో మనం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. ఆయనకి మేము సపోర్టుగా ఉంటామని చెప్పడం కోసం జన సైనికులందరూ కూడా, నాయకులు అంతా కలిసి ఈ కార్యక్రమం పెట్టాము. ఆ పవన్ కళ్యాణ్ గారు ఏ బాటలో వెళితే ఆ బాటలోనే, ఆయన ఏది చేయమంటే అది చేయడానికి మాత్రమే మేము ఉన్నామండి. నేను మీ అందరికీ తెలుసు, నేను 2014 నుంచి పార్టీలో పనిచేశాను. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేయడమే తప్ప నాకంటూ సొంత ఆలోచనతో కానీ సొంత ఎజెండాతో కానీ నేను చేయలేదు. వివిధ పదవులు కూడా ఆయన ఇచ్చారు. ఆయన పిలుపు మేరకే నేను ఇప్పటివరకు చేశాను. ప్రస్తుతానికి గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే ఆయన ఆశయాలు నచ్చి వచ్చిందాన్ని నేను, దాన్ని బట్టే నేను చేస్తాను. జనసేన టీడీపీ పొత్తులో ఆయన టీడీపీ అభ్యర్థికి ఇక్కడ సీట్ ఇచ్చారు. ఆయన గెలిపించడం కోసం మేము పాటుపడతాం. ఇంకా పోతే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ టీడీపీ జనసేన పొత్తులో ఒక అభ్యర్థిని ప్రకటించారు. పొత్తులో అంటే ప్రతి చోట కూడా టీడీపీ అభ్యర్థి ఉంటారు, జనసేన అభ్యర్థి ఉంటారు. అందులో ఎవరో ఒకరికే ఇస్తారనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మాకు జనసేన టీడీపీ పొత్తులో జనసేనకి ఇవ్వకుండా టీడీపీకి ఇచ్చారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, అది పవన్ కళ్యాణ్ గారు మాటగా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఆయన కొంచెం ఇబ్బంది పడడం వల్ల కొంచెం ఆగారు. కానీ ఆయనతోటే జనసేన ఉండదండి. మేము ఆల్రెడీ ఆయనకంటే ముందే వచ్చాం పార్టీలోకి. 10 సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం. ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండడం కోసం ఈ పార్టీలో కొనసాగుతున్నామే తప్ప నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళందరితో మాకైతే సంబంధం లేదు. మేము మా జెండా జనసేన జెండా, మా బాట పవన్ కళ్యాణ్ గారి బాట. అయితే ఈ పోతే అయిపోతుందా అని అంటే, ఏమండి మేము చేసిన తప్పేముంది, నేనైతే ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే సభ ఉంది ఇక్కడ. ఆ సభ అయిన తర్వాత మేము అందరం నాయకులు అందరం కూర్చుని మాట్లాడుకుని అప్పుడు వెళ్దామని మేము అనుకున్నాం. నేను వెళ్ళానని ఆరోపించారు ఆయన. చాలా ప్రెస్లోను వీడియోలో అన్నింటిలోనూ వచ్చింది. నేనైతే వెళ్ళలేదు. నేను వెళ్ళానని కనుక ఆయన నిరూపిస్తే ఈ రోజే పార్టీ నుంచి నేను బయటకు వెళ్ళిపోతాను. నిరూపించలేకపోతే ఆయన వెళ్ళిపోతారా?
అయినా వెళితే మాత్రం తప్పేంటండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టారు. పొత్తు పెట్టిన తర్వాత ఏదో ఒక అభ్యర్థిని పెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి ఒక అభ్యర్థిని పెట్టినప్పుడు ఏ అభ్యర్థి అయితే ఆ అభ్యర్థికి పోటీ చేయడం మేము సపోర్ట్ చేయడానికే ఉన్నామే తప్ప ఎవరో ఒక నాయకుడు ఆగిపోతే మేము ఎందుకు ఆగిపోతామండి? మాకు అవసరం ఏముంది? అది గుర్తు పెట్టుకుని ఇంకొకటి ఏంటంటే ఒక మహిళ అని కూడా చూడకుండా మహిళలు రాజకీయంలో వస్తే ఇలా తొక్కేస్తారా అనే విధంగా తొక్కేమని చెప్పాను జిల్లా అధ్యక్షుడికి. అయినా ఆయన తొక్కేసినా కూడా ఆవిడ ఆగలేదు. నేనెందుకు ఆగుతానండి? నా వెనకాల జనసేన ఉన్నారు, జనసేనాని ఉన్నారు, నాకు అండదండగా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు ఉన్నారు. నేనెందుకు ఆగుతాను? నేను ఏదైనా తప్పు చేశానా? ఇప్పుడు మా మీద ఆరోపణ చేసినటువంటి ఇన్ఛార్జ్ గారు లాగా మేమేమన్నా పార్టీకి రబలేసామా? ప్రతిపక్ష నాయకులకి ఏమన్నా ముడుపులు ఇచ్చామా? ఇదివరకు 2019లో మాకు మంచో చెడో తెలియదు. 2019లో ఒక వ్యక్తికి సీట్ ఇచ్చారు. సీట్ ఇస్తే ఆయనకి మేము పనిచేసాం. అది పనిచేసామనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి పాత వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి ఆయన తనకంటూ ఒక వర్గాన్ని క్రియేట్ చేసుకుని ఆ వర్గంలోనే గిరిగేసుకుని వాళ్ళతోటే కార్యక్రమాలు చేసుకునేవారు. పాత వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఎప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వారాహి యాత్ర అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు, జస్ట్ ఒక నిమిషం, వారాహి యాత్ర అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కమ్మ కళ్యాణ మండపంలో మీటింగ్ చేసినప్పుడు పాత వాళ్ళు ఎవ్వరికీ కూడా ఒక్క పాస్ కూడా ఇవ్వలేదు. ఇవ్వలేదని కూడా మేము ప్రశ్నించలేదు. ఎందుకంటే కార్యక్రమాలకే పిలుపు రానప్పుడు పాత వాళ్ళని ఎందుకు ఎలాగ ఇస్తారని అనుకుని మేము అలా ఊరుకుని ప్రతి వాళ్ళు లోపలికి వెళ్ళాము. అంటే నన్ను ఒక అక్కడ ఫ్లెక్సీ పెట్టుకుంటే అక్కడ వాళ్ళు ఉన్నటువంటి అనుచరులు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టారు అనుచరులను అడిగితే మీకు పాస్ లేదు, మీకు పార్టీ మీటింగ్కి అలౌ లేదని చెప్పారు. ఒక రీజనల్ కోఆర్డినేటర్ నేను, అంటే 2 జిల్లాలకు కోఆర్డినేటర్ని, నన్ను అలా అనడం సమంజసం? ఆయన ఒక మహిళగా నేను 10 సంవత్సరాల నుంచి ఆటుపోట్లు ఎదుర్కొంటూ అన్నిటిని జయిస్తూ నేను పార్టీలో పనిచేశాను. నేను పార్టీలో పనిచేస్తున్నది నచ్చదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నారని అనకూడదంటే, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు జన సైనికులు అనేవాళ్ళు చీమలతో పోల్చారు ఆయన. చీమలంట నాయకులకు సర్పాలట, చీమలు పుట్లు పెడితే పాములు వచ్చి ఉంటాయట, జన సైనికులు కూలీలు లాంటి వాళ్ళంట. ఇల్లు కడితే కూలీలు ఇల్లు కడితే యజమాని అందులో ఉంటాడంట. అది ఎంతవరకు కరెక్ట్ అండి? పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు జన సైనికులు వీర మహిళలు నాకు అండగా ఉన్నారు, వాళ్ళే నాకు బలం, వాళ్ళ కోసమే నేను పార్టీ పెట్టాను, వాళ్ళందరూ బాగుండాలని చెప్పారు. ఒక మహిళగా ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఏ మహిళ కూడా నాలా తిరిగిన మహిళ లేరు. ఎందుకంటే నేను ధైర్యంగా తిరుగుతున్నాను, నాకు పవన్ కళ్యాణ్ గారు అండదండలు ఉన్నాయి, ప్రతి చోట ఆయన అండదండలు ఉన్నాయి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇలాగ మేము తిరుగుతున్నప్పుడు ఒక ఇన్ఛార్జిగా ఆయనకి చెప్పి వెళ్ళాలని ఆంక్షలు పెట్టేవారు మాకు. నేనెందుకు చెప్పి వెళ్తానండి? నేనేమన్నా ఆయన కింద పనిచేసే మనిషినా నేను? నేనెందుకు చెప్పి వెళ్ళాలి? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం నాకు అలవాటు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి పనిచేశాను, ఇక్కడ పార్టీలో పనిచేశాను, నియోజకవర్గంలో పనిచేశాను. నేనే ఉండాలి అనుకుంటే ఈ ఇద్దరు నాయకులు రాకపోదురు కదా. 19లో పోటీ చేసిన ఆయన రాకపోదురు, ఇప్పుడు పోటీ చేయడానికి సిద్ధమైన ఆయన రాకపోదురు. మేమే ఉండాలని మేము అనుకోలేదు. పవన్ కళ్యాణ్ గారి పార్టీకి అందరూ ఉండాలనుకున్నాం. మేము అనుకున్నట్టుగా ఆయన ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళొద్దు, రమేష్ వద్దు, వాళ్ళొద్దు, మేడం వద్దు, వీళ్ళిద్దరూ వద్దు అంటే ఎలాగండి? ఇక్కడ ఉన్నటువంటి నాయకులనే, జనసేనలో ఉన్నటువంటి నాయకులనే ఆయన సమన్వయపరుచుకుని కూర్చోబెట్టుకుని మాట్లాడిన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మోసం చేశారు అంటే ఆయన అన్నమాట కాదు ఇది, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు అన్నమాట. ఆయన పవన్ కళ్యాణ్ గారు మోసం చేశారు, సీట్ ఇవ్వలేదు, ఇస్తానని చెప్పారు. ఒక్కసారి విజువల్స్ చూడండి. పవన్ కళ్యాణ్ గారు తణుకు టిక్కెట్ అనౌన్స్ చేయలేదు. ఆయన మనం ఎందుకున్నాం ఇక్కడ, ఇక్కడ విడివాడ రామచంద్రరావు గారు అనే వ్యక్తిని గెలిపించడానికి ఉన్నామని అన్నారు తప్ప తణుకు సీటు అనౌన్స్ చేయలేదు. ఆయన రకరకాలుగా మోసగాడని చుట్టూ ఉన్న వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆయనకి సీటు రాని పక్షంలో మేమేం చేస్తామండి? నేను రమేషుని తిట్టడం అనేది తప్పు. ఇంకొకటి ఏంటంటే మా పిఎస్సి చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఈ సభ కోసం వస్తే తాడేపల్లిగూడెం నియోజకవర్గం పక్క నియోజకవర్గం వెళ్ళి ఈ జనసైనికులనే అని చెప్పుకునేటువంటి విడివాడ వారి అనుచరులందరూ కలిసి అక్కడికి వెళ్ళి దాడి చేయడం జరిగింది. ఆ దాడిలోనే ఈ విషయాలన్నీ చెప్తా. రమేష్ వెళ్ళిపోతే మేడం వెళ్ళిపోయినంత మాత్రాన, మద్దతు ఇచ్చినంత మాత్రాన రాధాకృష్ణ నగ్గుతారా, అయిపోయినట్టేనా, ఈ జెండా నాది అని అడుగుతున్నారు. ఎవరిదండి? పవన్ కళ్యాణ్ గారిది జెండా, పార్టీ పవన్ కళ్యాణ్ గారిది. మేము ఆయన జెండానే మోస్తున్నాం ఇప్పటిదాకాను. అంతే తప్ప ఎవరో నాయకులు వస్తే నాయకుల జెండా అవదండి. ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాత్రమే, రాజైతే కాదు కదా మమ్మల్ని శాసించడానికి, ఇబ్బంది పెట్టడానికి. ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయంలో ఆ మండలాధ్యక్షులతో ఇబ్బందులు పెడుతూనే ఉంటారు, ఖచ్చితంగా పెడుతున్నారు కూడా. ఇప్పుడు కూడా మొన్న వీళ్ళు రాధాకృష్ణ గారిని ఏదైనా కలవడానికి వెళ్ళారంట. ఒక మండల ప్రెసిడెంట్లని, జన సైనికుల్ని అలగా జనాలు అన్నారండి. అలగా జనం అంట. ఏంటి వీళ్ళందరూ ఏదో ఊరెళ్ళి తిరుపతిపురం ఏదో వెళ్ళి ఆయనకి సంఘీభావం ఏదో తెలపడానికి వెళ్ళినట్టున్నారు. వెళ్తే వాళ్ళందరూ అలగా జనం అంట. ఇంకొకటి ఏంటంటే మాలో మాకే ఇబ్బందులు కలిగించి ఆయన అలా చేయడం అయితే కరెక్ట్ కాదు. ముందుగా జనసేనాని ఏది చెప్తే అది చేయడం మాకు అలవాటు. జనసేనాని ఏది చెప్తే అది చేయాల్సిన బాధ్యత నాయకులకు ఉంది. నేను వాళ్ళకు సపోర్ట్ చేయను, నాకు కుదరదు అంటే కుదరదండి. మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే దానికి సిద్ధంగానే ఉన్నాము. నాదెండ్ల మనోహర్ గారి మీద దాడి చేయడం అనేది, పక్క నియోజకవర్గ వెళ్ళి చెప్పడం అనేది చాలా తప్పు, నేను ఖండిస్తున్నాను.